నమస్తే, welcome to our channel. YCP రాష్ట్ర అధికార ప్రతినిధి అదేవిధంగా యాంకర్ శ్యామల పైన కేసు నమోదైంది. కర్నూలులో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో, బస్సు ప్రమాదానికి గురైందో దాని గురించి దుష్ప్రచారం చేసినందుకు గాను ఆమె పైన కేసు నమోదు చేశారు పోలీసులు. మరి శ్యామల అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా? ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
శ్యామల పైన కేసు నమోదైంది. మరి కర్నూలులో ఏదైతే ఇన్సిడెంట్ అయిందో ఆ ఇన్సిడెంట్కి బైక్ ఎవరైతే ఉన్నారో నడిపిన వ్యక్తి ఆయన కల్తీ మద్యం తాగాడు, కల్తీ మద్యం అమ్మారు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు అని చెప్పి శ్యామల గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. అదే అంశం పైన అసలు ఇలా దుష్ప్రచారానికి తెరలేపుతున్నారని చెప్పి కొందరి పైన కేసు నమోదు చేయడం జరిగింది. అందులో శ్యామల గారు కూడా ఉన్నారు. మరి మొత్తానికి ఆమెను అరెస్ట్ చేస్తారంటారా, ఏం చెప్తారు?
ఇక్కడ శ్యామల ఆవిడ ఏదైతే కేసు నమోదైందో ఆవిడ మీద మనం ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తుంది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళతో సహా తొక్కల ఈ కేసులు ఏంటి చాలా చూసాం. ఇట్లాంటి బెట్టింగ్ యాప్లో నేను చాలా కేసులు ఎదుర్కొన్నాను, ఇదొక కేసు, దీనికి నేను భయపడటం అన్న రీతిలో ఉంది అనేది వినిపిస్తుంది. ఇక్కడ ఆవిడ చెప్తున్న ఏదైతే కల్తీ మద్యం తాగి బస్సు దగ్గరికి ఇతను బైక్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాడు, దానివల్ల ఇవన్నీ కూడా జరిగినాయి అని అసలు ఆ మాట ఎందుకు తీసుకొచ్చింది అని అంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి కల్తీ మద్యం తయారు చేశారు వీళ్ళు, దానివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం అన్నీ చెప్పుకుంటూ వస్తున్నాం. మరి అప్పుడెప్పుడు కూడా ఆ మద్యం తాగి ఇలాంటి యాక్సిడెంట్లు ఎవరూ చేయలేదు కదా అనేది ఆవిడ క్వశ్చన్. ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి లింక్ చేసిందో చూడాలి మనం. అంటే కల్తీ మద్యం తాగితే ఖచ్చితంగా యాక్సిడెంట్లు చేయాలి అనేది ఆవిడ వాదన అనమాట. వాళ్ళు చేసిన ఏదైతే ఎంతగా శ్రమ పడ్డారో అవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరే. అంటే వీళ్ళు ఏదైనా ఒక ప్రచారం చెయ్యాలి అని అంటే మరి దాన్ని ఏ విధంగా ఎటు తిప్పి అటు తిప్పి అంటే అదేదో రామాయణంలో పిడకల వేటలాగా ఉండిద్ది అనమాట వీళ్ళు ఏం చెయ్యాలన్నా కూడా. అంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం గురించి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఏదైతే ఈ కూటమి ప్రభుత్వంలో మంచి చేస్తుంది రాష్ట్రానికి అనే విషయాన్ని బయటకు రానియకుండా ఉండాలి. అదే పనిలో వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో చేసిన ఏదైతే ఇవన్నీ కూడా ఉన్నాయో, ఈ మద్యం కుంభకోణం దగ్గర నుంచి, మైనింగ్ మాఫియా దగ్గర నుంచి, శాండు ల్యాండు దేన్ని వదిలిపెట్టలేదు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరి ఈ రోజున శ్యామల కానీ భూమన కరుణాకర్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఒకటే కంకణం కట్టుకున్నారు. ఏంటి అంటే వీళ్ళు గతంలో చేసిన తప్పులు బయటకు రానియకుండా చేయటమే, వీళ్ళు కొత్తగా ఎలిగేషన్స్ క్రియేట్ చేయటం, అదే జరుగుతుంది ఈరోజు.
ఇక్కడ ఎవరైతే ప్రమాదానికి కారణమయ్యారో ఆ బైక్ నడిపిన వ్యక్తి, ఆ వ్యక్తి లైసెన్స్డ్ బెల్ట్ షాప్లో ఈ లిక్కర్ని కొనడాన్ని సీసీ కెమెరాలో పక్కా ఆధారాలు ఉన్నాయి మేడం. కానీ వైసీపీ నుంచి యాంకర్ శ్యామలతో పాటు సహా అందరూ కూడా బయటకు వచ్చేసి అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బెల్ట్ షాపులు ఎక్కువైపోయాయి, కల్తీ మద్యం విక్రయం ఎక్కువైపోయింది, అందుకే రాష్ట్రంలో ఇటువంటి ఘోరాలు జరిగిపోతున్నాయి అంటూ దుష్ప్రచారాలకి తెరలేపుతున్నారు. ఇటువంటి ప్రచారాల పట్ల మీ అభిప్రాయం ఏంటి?
అంటే వీళ్ళ ప్రచారం అసలు అంటే ఫేక్ ప్రచారాలు అంటే ఏంటి, మరి వాటిల్లో ప్రభుత్వం మీద ఏ విధంగా మనం దుమ్మెత్తిపోయాలి అనేది ఒకటైతే, మరి వాళ్ళ సొంత ఇంటి మనుషులను కూడా దీంట్లో వదిలిపెట్టట్లేదు అనేది ఇంకోటి.
మరి తండ్రి శవాన్ని అక్కడ పెట్టుకుని సంతకాల సేకరణ చేశాడు జగన్మోహన్ రెడ్డి. బాబాయి అక్కడ అడ్డం వస్తున్నాడు అని చెప్పేసి గొడ్డలతో రపరప నరికించేశారు. తల్లిని చెల్లిని బయటకు నెట్టేశాడు. చెల్లి కట్టుకున్న పసుపు చీర మీద కూడా చివరికి భయంకరమైన దుష్ప్రచారం చేయించాడు. అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డే కాదని చెప్పాడు. ఇంకా ఇంతకంటే నీచం ఇంకేముంది వాళ్ళకి? ఈరోజు చాలా ఇంకా తక్కువ ఇవన్నీ కూడా. అంటే కూటమి ప్రభుత్వం మీదో లేకపోతే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల గురించో వీళ్ళు ఏదో ప్రేమ ఉందన్నట్లుగా నాటకాలు వేస్తూ ఏదో నటిస్తూ రకరకాల ఆరోపణలు చేస్తూ మరి వీళ్ళు దొరికిపోతున్నారు, లిటరలీ దొరికిపోతున్నారు. అంటే అబద్ధం ఆడినా అతికినట్లు ఉండాలి అనేది కూడా వీళ్ళు పట్టించుకోకుండా ఇష్టారీతిన మాట్లాడటం, దొరికిపోవటం. అయినా కూడా ఏమాత్రం మాకేంటి, ఎదుటాళ్ళు నవ్వితే వాడి పళ్ళే బయటపడతాయి, మాకేం సిగ్గు అన్నట్లుగా ప్రవర్తించే తీరు. మరి శ్యామల మొన్న ప్రెస్ మీట్ పెట్టి మరి నారా చంద్రబాబు నాయుడు చెప్పాలి, లోకేష్ చెప్పాలి, Pawan Kalyan చెప్పాలి, మీరందరూ నాకు సమాధానం చెప్పండి నన్ను. ఓకే, వాళ్ళు సమాధానం చెప్తారు. ఫస్ట్ ఏంటంటే మనకి మీమ్స్ వస్తూ ఉంటాయి కదా, రుకో జరా రుకో అన్నట్లుగా ఈవిడ ఇప్పుడు దేనికి చెప్పాలంటే సమాధానం, బెట్టింగ్ యాప్లో ఎంతమంది చనిపోయారు, బెట్టింగ్ యాప్కి నువ్వు ఏ విధంగా ప్రమోట్ చేశావు, బెట్టింగ్ యాప్లో ఎంత డబ్బులు నువ్వు దోచుకున్నావు, బెట్టింగ్ యాప్లో నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరి అక్కడ సంతకాలు చేసి తిరిగి వచ్చేటప్పుడు మీడియాతో సారీ తప్ప నేనేం చెయ్యలేను అని చెప్పావు కదా, మరి నువ్వు ఎంత వాళ్ళ నుంచి తీసుకున్నావు అమౌంట్ అంత ఇవ్వచ్చు కదా వాళ్ళకి, మరి నువ్వు దీనికి సమాధానం చెప్పు ఫస్ట్. నువ్వు సమాధానం చెప్పాల్సినవి, నీ నాయకుడు సమాధానం చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. వీటికి సమాధానం వస్తే ఆటోమేటిక్గా నువ్వు అడిగిన క్వశ్చన్స్కి వాటంతటవే సమాధానాలు వచ్చేస్తాయి. మరి అంతే కదా. అంటే ఏమాత్రం ఈ రోజున అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అసలు నాయకులు దొరకట్లేదా? కార్యకర్తలే కాదు, ఈయనకి నాయకులు కూడా దొరకట్లేదు. ఎవరు అంటే వాళ్ళ అధికార ప్రతినిధిగా పెట్టుకోవటానికి కూడా మరి ఇట్లాంటి వ్యక్తుల్ని ఆయన నియమించుకుంటున్నాడు అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఏ రీతిగా ఆ పార్టీ ఉంది, ఏ రీతిగా ఆ పార్టీ నియమ నిబంధనలు ఉన్నాయి, ఏ రీతిగా ఆయన గతంలో బూతులు తిడితేనే పదవులు ఇస్తాను అని చెప్పేసి ఒక ప్రోగ్రాం పెట్టాడు. ఇన్ని రకాలుగా ఉన్న మీరు ఈ రోజున కూటమి ప్రభుత్వం గురించి జరిగిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా చేతనైతే సహాయం చెయ్యి, లేకపోతే సైలెంట్గా కూర్చో ఇంట్లో, అంతే తప్పించి ఇవన్నీ చేస్తూ ఉంటే ఊరుకోరు. నడి రోడ్డు మీద ఎప్పుడోకప్పుడు రాళ్ళు చెప్పులు తీసుకొని కొట్టడం అయితే ఖాయం. ఎందుకంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదని ప్రజలైతే ఊరుకోరు, చూస్తూ ఊరుకోరు, అస్సలు ఊరుకోరు. ఒకటి కాదు రెండు కాదు, అంటే శిశుపాలుడు 100 తప్పుల్లాగా లెక్క పెట్టుకుంటూ వెళ్తున్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కొంచెం ఎక్కువే ఇచ్చినట్లున్నారు, శిశుపాలుడికి 100. ఆల్రెడీ ఈయనన్ని 2024 దాకా అయిపోయి 11కు పరిమితం చేసి పక్కన పడేశారు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా. అయినా కూడా మేము మాది మార్చుకోము, మా ధోరణి ఇంతే, మా వైఖరి ఇంతే అని అంటే తప్ప ఖచ్చితంగా రాళ్లతోటి మాత్రం పూజ చేస్తారు, బడిత పూజ చేసినట్టు చేస్తారు వీళ్ళకి.
అంటే ఇప్పుడు అరెస్టుల పర్వం 2 కొనసాగుతుంది. అప్పుడు ఎప్పుడైతే సోషల్ మీడియాలో అబ్యూజివ్ కంటెంట్ అంతా పోస్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అరెస్ట్ చేసుకుంటూ వచ్చారు మేడం. ఇప్పుడు కూడా సేమ్ ఇలా ఎవరైతే దుష్ప్రచారాలకు తెరలేపుతున్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తారు, త్వరలోనే అరెస్టులు జరగబోతున్నాయి అనే కథనాలు కూడా వినిపిస్తున్నాయి. ఇది కరెక్టే అంటారా?
అంటే చెయ్యాలి. ఫస్ట్ ప్రతి ఒక్కరూ కోరుకుంటుంది ఏంటంటే, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సంజయ్ మొన్న తనంతట తనే వచ్చి లొంగిపోమని కోర్టు చెప్పింది కదా, ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరి ఆ రోజున మీరు తప్పు చేస్తుంటే తప్పుని తప్పు అని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళకి థర్డ్ డిగ్రీ ఇచ్చి వాళ్ళ ఆస్తులు అటాచ్ చేస్తామని చెప్పేసి సోషల్ మీడియా అకౌంట్స్ అని చెప్పి ఒక లిస్టు పెట్టుకొని చదివాడు. మరి ఆ రోజున తెలియదా మీకు? తప్పును తప్పే అని చెప్తుంటేనే మీరు ఆ రోజున చెప్పటానికి వీల్లేదు అని చెప్పి థర్డ్ డిగ్రీలు ఇచ్చారు కదా. మరి ఇప్పుడు నిజాన్ని నిర్భయంగా చెప్పే నాయకుడు ఉన్నప్పుడు నిజాన్ని నిర్భయంగా ఎక్కడైనా సరే తప్పును తప్పు, ఒప్పుని ఒప్పు, తమ్ముడు తనవాడైన ధర్మం చెప్పాలనే నాయకుడు పరిపాలన జరుగుతున్నప్పుడు మీరు ఇష్టారీతిగా ఇష్టం వచ్చినట్లుగా మరి ఇట్లాంటివన్నీ కూడా అల్లరి మోకల్ని వేసుకుని చిల్లర చేష్టలు చేస్తూ ఉంటే ఊరుకుంటారా? ప్రతి ప్రజలు అదే అడుగుతున్నారు, ఊరుకోవద్దు దయచేసి. మీరు కనుక దీని మీద చర్యలు తీసుకోపోతే ప్రజలు అక్కడ తిరగబడ్డారే నేపాల్లో, అలాగే మేమే వాళ్ళకి ఒక్కొక్కరిని మక్కెలు కీలు కీలు కాలు కాలు ఇరగదీస్తామనేది మాత్రం ప్రజల నుంచి వస్తుంది. అరెస్ట్ చేస్తారా, మమ్మల్ని వాళ్ళని చావగొట్టమంటారా అనేది ఈ రోజున ప్రజల వాయిస్. అరెస్ట్ చేయాల్సిందే అంటే చట్టంగా, న్యాయంగా, ధర్మంగా ఈ ఎవరైతే ఈ రోజున నాయకుడు క్రమశిక్షణకి కట్టుబడి ఉండే నాయకుడిగా ఆ పార్టీ సిద్ధాంతమే కాదు రాష్ట్రంలో ఎవరైనా సరే నేను అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతి ఒక్కరు క్రమశిక్షణతో ఉండవలసిందని చెప్తున్నారు కాబట్టి ఆ క్రమశిక్షణ బ్రేక్ చేయకుండా మా నాయకుడు చల్లగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు కాబట్టి ఆయన చెప్పిందే వేదం అని చెప్పి ముందుకు వెళుతున్నారు కాబట్టి నాయకులు అక్కడ అంటే అక్కడ ఉండే ముఖ్య ప్రజాప్రతినిధులు కానివ్వండి, లేకపోతే కార్యకర్తలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, అందరూ కూడా ఆ నిబద్ధత కోసం ఒక్కటి ఆలోచిస్తున్నారు. లేకపోతే ఈ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారు కదా, నేను ఒక్కసారి సైగ చేస్తే మా వాళ్ళందరూ ఎంతమంది 151 మంది ఉన్నారండి అసెంబ్లీలో. ఎందుకు ఈ రోజున అసెంబ్లీకే రాకుండా భయపడుతున్నాడు ఆ మాట అన్న వ్యక్తి? మరి అది ప్రజలంటే వాళ్ళ బలం అంటే దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. శ్యామలైనా, రోజా అయినా, మరి ఈ రోజు మాట్లాడుతున్న కాకాణి గోవర్ధన్ రెడ్డి అయినా, అంబటి రాంబాబు అయినా, ఎవరైనా సరే, గుడ్డు అమర్నాథ్ అయినా, వాళ్ళ అధినేత జగన్మోహన్ రెడ్డి గారితో సహా. ఇది ప్రజల వార్నింగ్ అయితే.
మరి ఇటువంటి దుష్ప్రచారాలకు తెరలేపుతున్నటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేడం డిమాండ్ చేస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.